ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి మన ఇంటిలో సెల్ఫ్లు, అలాగే కబోర్డ్స్, అదేవిధంగా సన్ సైడ్లు ఏ విధంగా పెట్టుకోవాలి, ఏ గోడకు పెట్టుకోవాలి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దామండి. ఎందుకంటే ఇప్పుడు కట్టే ఇండ్లల్లో ఈ సెల్ఫ్లు, కబోర్డ్లు అంటే ఇంటీరియర్ డిజైన్ బాగుండాలనే ఉద్దేశంతో వాళ్ళకు ఇష్టం వచ్చినట్లు ఏ గోడకు పడితే ఆ గోడకు ఆ విధంగా డిజైన్ కనపడే విధంగా ఇల్లంతా బాగా అందంగా కనపడే విధంగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు పెట్టుకుంటున్నారు. అది ఇప్పటికి బాగానే కనిపిస్తుంది. తర్వాత వాళ్ళ ఇంటిలో వచ్చే వాస్తు దోషాలను వాళ్ళు ఒకసారి ముందే ఆలోచన చేసి ఆ కబోర్డ్స్, ఆ సెల్ఫ్లు అనేవి కరెక్ట్ గా స్థానంలో పెట్టుకుంటే వాళ్ళకు వాస్తు బాగుంటుందండి. అలా కాకుండా ఈ సెల్ఫ్లకి కబోర్డ్లకు కూడా ఏం వాస్తు లేండి, ఏముంది అనే విధంగా చాలా మంది వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఇంటీరియర్ చేయించుకొని ఈ విధంగా పెట్టుకుంటున్నారు. అది ఏ విధంగా పెట్టకూడదు అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇది ఒక ఇల్లు అనుకుంటే ఈ విధంగా తూర్పు రోడ్డు ఉన్నప్పుడు ఈ విధంగా సింహద్వారం ఈశాన్యంలో పెట్టింటాము, ఇది బాగానే ఉంటుంది. ఒకవేళ ఈశాన్యంలో కానీ మధ్య మధ్యలో కానీ ద్వారాలు పెట్టుకున్నా, ఉచ్చస్థానంలో ఎక్కడ పెట్టుకున్నా ఇవి దోషం లేదండి, ఇవి బాగానే ఉంటాయి. వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు తెలియక ఇంట్లో ఈ సెల్ఫ్లు కబోర్డ్లు ఏ విధంగా వచ్చేస్తారంటే ఈ విధంగా మనకు ఇది కిచెన్ అనుకున్నప్పుడు ఈ విధంగా కిచెన్ కి ఈ విధంగా అది గ్యాస్ బండ్ వేసుకొని తర్వాత ఈ సెల్ఫ్లు ఈ విధంగా ఈ తూర్పు గోడకు వచ్చే విధంగా సెల్ఫ్లు నిర్మించుకుంటున్నారని ఇది నేను చాలా చోట్ల గమనించాను. అంటే ఈ తూర్పు తూర్పు గోడకు ఓన్లీ ఖాళీ ఉండే విధంగా మాత్రమే చూసుకోండి, అంతేగాని ఈ విధంగా తూర్పు గోడకు కూడా సెల్ఫ్లు వస్తే ఇంకా కొంచెం బాగా అందంగా ఉంటుందనే ఉద్దేశంతో చాలా మంది ఈ తూర్పు గోడకు కూడా సెల్ఫ్లు నిర్మించుకుంటున్నారండి. ఇలా మాత్రం చేయవద్దండి. ఎందుకంటే ఎప్పుడైతే అక్కడ సెల్ఫ్లు నిర్మించుకుంటామో అక్కడ ఖచ్చితంగా అవి ఇవి పెట్టి అక్కడ వెయిట్ చేసే విధంగా అవుతుంది. కాబట్టి ఈ విధంగా పెట్టుకోవద్దండి. ఒకవేళ మీరు పెట్టుకోవాల్సి వస్తే ఈ విధంగా దక్షిణ ఆగ్నేయపు గోడకు సెల్ఫ్లు మీరు ఎన్నైనా పెట్టుకోండి, అది దోషం కాదు, ఇబ్బంది కాదు. కాబట్టి ఈ విధంగా మాత్రమే మీరు సెల్ఫ్లు పెట్టుకునేందుకు ప్రయత్నం చేయండి. ఇక్కడ అంటే పొగబోయడానికి చిమ్నీ అనేది తూర్పులో పెడుతున్నారు, పెట్టుకోండి, ఇబ్బంది లేదు. అంతేగాని సెల్ఫ్లు మాత్రం పెట్టుకోండి, ఆ చిమ్నీ మాత్రం పెట్టుకోండి, ఆ విధంగా చేసుకోండి, బాగుంటుంది. ఇలా దక్షిణ ఆగ్నేయంలో మాత్రం సెల్ఫ్లు పెట్టుకోండి. ఇంకొకటి, ఈ సెల్ఫ్లు కూడా చాలా ఇప్పుడు ఆ పెద్ద దుమారం అయిందండి. ఏమంటే సెల్ఫ్లు కూడా సరి సంఖ్యలో ఉండాలా, బేస్ సంఖ్యలో ఉండాలని చాలా మంది కబోర్డ్స్ అడుగుతా ఉన్నారండి. ఇదైతే దీనికి సెల్ఫ్లకి ఈ సరి సంఖ్యకి ఏమాత్రం సంబంధం లేదండి. మనకు అనుకూలమైనన్ని ఈ సెల్ఫ్లు కబోర్డ్స్ పెట్టుకోవచ్చండి. వాటికి సరి సంఖ్య బేసి సంఖ్య అనేది అయితే ఏమి లేదండి. కాబట్టి మీకు అనుకూలంగా ఈ కబోర్డ్స్ పెట్టుకోండి. ఈ విధంగా చేసుకోండి కిచెన్ లో అయితే. అదే విధంగా ఒకవేళ మీరు డైనింగ్ లో కూడా పెట్టుకోవాల్సి వస్తే ఈ విధంగా దక్షిణ మధ్యస్థానంలో దక్షిణపు గోడకు ఈ విధంగా కబోర్డ్స్ పెట్టుకోండి. ఇంకా బెడ్రూమ్ లో కూడా ఈ విధంగా ఎప్పుడైనా సరే ఈ విధంగా కబోర్డ్స్ పెట్టుకోండి. అంతేగాని అలా కాకుండా ఇప్పుడు ఇంటీరియర్ ఏం చేస్తున్నారంటే తీసుకొని పోయి ఈ విధంగా బెడ్రూమ్ లో తూర్పు గోడకు ఈ విధంగా సెల్ఫ్లు పెడుతున్నారండి. ఇవి నేను చాలా గమనించాను విజిట్ వెళ్ళిన చోట. ఈ విధంగా మాత్రం తూర్పు గోడకు వచ్చే విధంగా ఈ కబోర్డ్స్ పెట్టకండి. ఎప్పుడైనా సరే ఈ విధంగా దక్షిణ నైరుతి నుంచి పడమర నైరుతి, పడమర మధ్యస్థానం వరకు ఈ కబోర్డ్స్ అనేది పెట్టుకోండి. ఎటువంటి ప్రాబ్లం లేదు, ఇబ్బంది లేదు. ఈ విధంగా పెట్టుకోండి, బాగుంటుంది. అంతేగాని ఇలా పెట్టుకోవద్దండి. అలాగే ఇక్కడ ఈ మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది. ఇప్పుడు ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ లోకి వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ కూడా ఈ విధంగా ఉత్తరానికి ఈ విధంగా ఈ తూర్పు గోడకు, అంటే ఆ బెడ్రూమ్ లో వచ్చేసి ఉత్తరం గోడకు తూర్పు గోడకు ఈ విధంగా సెల్ఫ్లు పెట్టిన వాళ్ళని నేను చాలా మందిని చూశానండి. ఈ విధంగా మాత్రం పెట్టకండి. మీరు సెల్ఫ్లు పెట్టాల్సి వస్తే ఈ విధంగా మాత్రమే, అంటే పడమర గోడకు ఆ విధంగా దక్షిణ గోడకు ఈ విధంగా సెల్ఫ్లు పెట్టుకోండి, బాగుంటుంది. దీని నుంచి ఎటువంటి దోషపూరితం అనేది ఏర్పడదు. ఇలా పెట్టుకుంటే మీకు ఈ కబోర్డ్స్ అనేది ఎంతైనా చేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. ఇంకా ఇది ఆ ఇది చాలా మంది ఇంకా ఇక్కడ పెట్టింది సాల్కొచ్చేసి ఈ తూర్పు గోడకు ఆ ఉత్తరం గోడకు కూడా పెడుతున్నారండి. ఇలా మాత్రం పెట్టకండి. ఈ కబోర్డ్స్ మీకు ఎన్ని పెట్టుకోవాలని అన్ని పడతాయి. కొంచెం ఆలోచన చేసి ఎన్ని కబోర్డ్లు పెట్టుకోవాలని ఈ విధంగా మీకు అనుకూలంగా పెట్టుకోండి. ఈ విధంగా దక్షిణం వైపు పడమర వైపు గోడలకు మాత్రమే కబోర్డ్లు పెట్టుకోండి, బాగుంటుంది. కానీ అంతేగాని ఈ తూర్పు గోడలకు ఉత్తరం గోడలకు మాత్రం కబోర్డ్లు పెట్టి అక్కడంతా మీరు ఆ వెయిట్ అయ్యే విధంగా మాత్రం చేయకండి. ఎందుకంటే కబోర్డ్స్ సెల్ఫ్లు పెట్టిన తర్వాత ఖచ్చితంగా అందులో ఏదో ఒకటి పెట్టే తీరుతారు. కాబట్టి ఈ విధంగా ఈ తూర్పు ఉత్తరం గోడలకు సెల్ఫ్లు పెట్టి బరువులో వచ్చే విధంగా మాత్రం చేయకండి. ఇది మనకు దోషపూరితం అవుతుంది కాబట్టి చెప్తా ఉన్నాను. కాబట్టి ఈ దక్షిణపు గోడకు పడమర గోడకు ఈ విధంగా సెల్ఫ్లు కబోర్డ్లు పెట్టుకోండి. సరి సంఖ్య అవసరం లేదు, బేసి సంఖ్య అవసరం లేదు. మీకు ఎన్ని కావాలంటే మీ డబ్బు ఎంత ఉంటే మీతో అంత సెల్ఫ్లు పెట్టుకోండి, ఇబ్బంది లేదు. కాబట్టి ఈ విధంగా పెట్టుకుంటారని. ఇంకోటి టీవీది కూడా ఎక్కడ పెట్టుకోవాలని చాలా మంది అడిగారు. టీవీ హాల్లో మనకు ఇష్టం వచ్చిన చోట పెట్టుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. ఇప్పుడు వచ్చేవన్నీ ఎల్ఈడి టీవీలు కాబట్టి అన్ని వెయిట్ లెస్ కాబట్టి ఇబ్బంది లేదు. ఏ గోడకైనా పెట్టుకోండి, బాగుంటుంది. దానికంటూ ఇక్కడ ఈ విధంగా తూర్పులో మీరు టీవీ పెట్టాలనుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఆ టీవీ ఏం వెయిట్ ఉండదండి. కాకపోతే ఇక్కడ పెట్టే కబోర్డ్ లో సెల్ఫ్ లో ఒక ఆ డిజైన్ అంతా బాగుండాలనే ఉద్దేశంతో అక్కడ వుడ్ వర్క్ అంతా భారీగా చేయించేసి ఇక్కడ పెట్టేస్తున్నారండి. ఇది చాలా తప్పు. ఇలా పెద్దగా వుడ్ వర్క్ చేయించి ఇక్కడ మాత్రం టీవీ పెట్టుకోవద్దండి. ఓన్లీ టీవీ అయితే మాత్రం పెట్టుకోండి, సింపుల్ గా కబోర్డ్స్ చేసుకొని పెట్టుకోండి. అంతేగాని పెద్ద పెద్దగా వచ్చే విధంగా తూకమయ్యే విధంగా మాత్రం ఇక్కడ పెట్టుకోవద్దండి. కాబట్టి ఈ విధంగా కబోర్డ్స్ పెట్టుకోండి. సరి సంఖ్య బేస్ సంఖ్య ఆలోచన చేయకండి. మీకు అనుకూలమైన కబోర్డ్స్ పెట్టుకోండి. ఈ గోడలకు మాత్రం పెట్టుకోండి, చాలా బాగుంటుంది. వాస్తు దోషాలు లేకుండా. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you, thank you so much.